Hi hi, welcome to RajaSree channel friends. నేను మొయ్యి చేపలు తీసుకొచ్చి వాటిని నేనే క్లీన్ చేశాను అనమాట. చాలా బాగున్నాయి చేపలు అయితే. ప్లస్ వాటికి కావాల్సిన ఐటమ్స్ అన్నీ కూడా ఆనియన్స్, టొమాటో, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, ఈ మ్యాంగో కూడా వేసాను. ఆ ప్లస్ మసాలా ఐటమ్స్, అల్లం వెల్లుల్లి పేస్ట్, ప్లస్ జీలకర్ర, అవన్నీ పొడి ఉంటుంది కదండి, అది రెడీ చేశాను. నెక్స్ట్ మసాలా పెట్టేసి నెక్స్ట్ తాలింపు పెట్టాను అనమాట. తాలింపులో ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు వాటిని బాగా వేయించాను. అవి వేగాక మసాలా వేసి మసాలా కూడా బాగా వేయించి ప్లస్ టొమాటోస్ వేసి అవి వేగాక ఉప్పు కారం అవన్నీ కలిపి కొంచెం వాటర్ వేసి తెరలేక దాంట్లో ఈ చేప ముక్కలు వేసాను అనమాట. ఇవి బాగా ఉడకనిచ్చాను చేప ముక్కలు. ఒక చేప ముక్కలు బాగా ఉడికి ఒక 15 మినిట్స్లో మనం దించేస్తామన్నప్పుడు అప్పుడు మ్యాంగోస్ వేస్తే బాగుంటుంది అనమాట. మ్యాంగోస్ కూడా ఫస్టే వేసేస్తే బాగా ఉడికిపోయి చిదురు చిదురు అయిపోయి బాగోదన్నమాట. నాకైతే నేను అలా వేస్తాను. చాలా బాగా వచ్చిందండి పులుసు అయితే. లాస్ట్లో కొంచెం కొత్తిమీర, కరివేపాకు గార్నిష్ వేసాను అనమాట. సూపర్గా ఉందండి ముక్క అయితే, చాలా టేస్ట్గా ఉంది. గ్రేవీ కూడా చాలా టేస్ట్గా బాగుంది. Please like, share, subscribe please friends. Please support my channel friends.